హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి హెల్దీ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అయితే దానికి ముఖ్యంగా కావాల్సింది మినప్పప్పు. ఈ పొట్టు మినప్పప్పు తీసుకోండి. ఈ మినప్పప్పు అయినా పర్లేదు, మీకు మీకు గుండు మినప్పప్పు వస్తుంది కదా, కాకపోతే పొట్టు ఉన్నది మాత్రమే తీసుకోండి. సో ఈ పప్పు తీసుకొని ఫస్ట్ మంచిగా సిమ్లో పెట్టి వేయించుకుందాము. సో తప్పకుండా చేసి పెట్టండి పిల్లలకి, చాలా చాలా హెల్దీ. పిల్లలు బయటివి ఎక్కువగా తినకుండా ఇట్లా రోజుకి ఒకటి రెండు లడ్డు తింటే చాలండి, పిల్లలకు మంచి న్యూట్రిషన్స్ కానీ ఐరన్ ఏదైనా ఇందులో చాలా బాగుంటాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ వీటిని మంచిగా సిమ్లో ఫ్రై చేసుకుందాం. మనకి మినపప్పు వేగితే మంచి స్మెల్ వస్తుంది కదా, అలా స్మెల్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టి, మరీ మరీ చెప్తున్నా, సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుందాం. సో చూసారు కదా, మంచిగా వేగిపోయింది. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే మనకి మంచిగా వేగుతుంది, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. మినపప్పు వేగితే మనకి స్మెల్ మంచిగా వస్తుంది కదా. సో అప్పటి వరకు అట్లా వేయించుకొని తీసేసుకుందాం. మినపప్పు ఒకటి కొంచెం టైం పడుతుంది, మిగతావన్నీ మనకు తొందర తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఇది ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే పట్టింది నాకు. సో ఇప్పుడు మనం దీన్ని తీసేసుకుందాం. ఇక నెక్స్ట్ నువ్వులు నువ్వులు ఒక హాఫ్ కప్పు వేస్తున్నాను. ఇది కొలతలు కూడా మీ ఇష్ట ప్రకారం వేసుకోవచ్చండి, కాకపోతే మినప్పప్పు కొద్దిగా ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ నేను మినప్పప్పు ఒక కప్పు వేస్తే నువ్వులు ఇవన్నీ హాఫ్ హాఫ్ కప్పు వేస్తున్నాను. సో ఈ నువ్వులు కూడా మంచిగా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూశారు కదా, మంచిగా చిటపటలాడుతున్నాయి, మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇవి కూడా తీసి పక్కన పెట్టుకుందాం. ఇంక ఇప్పుడు పల్లీలు పల్లీలు కూడా హాఫ్ కప్పు వేస్తున్నా, ఇవి కూడా వేయించుకుందాం. సో పల్లీలు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇవి కూడా తీసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత పొట్టు తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు, ఇవి కూడా ఒక హాఫ్ కప్పు వేస్తున్నా. ఇవి కూడా మంచిగా వేయించుకుందాం. ఇది కూడా మనకి నువ్వుల్లాగానే చిటపట్లాడతాయి. అలా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకుందాం. సో చూసారు కదా, ఇట్లా బాగా చిటపట్లాడతాయి ఇవి. ఇట్లా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. కాకపోతే ఇది కంపల్సరీ సిమ్లో పెట్టేనే ఫ్రై చేసుకోండి. ప్రతిదీ కూడా సిమ్లో పెట్టే మంచిగా వేయించుకోండి.
చూసారు కదా, ఇది ఆల్మోస్ట్ ఇది వేగిపోయినాయి. ఇంక ఇప్పుడు స్టవ్ బంద్ చేసిన ఇంక అన్నీ వేయించుకోవడం అయిపోయింది. ఇంక ఇప్పుడు స్టవ్ బంద్ చేసి తీసేసుకుందాం. ఇట్లా అన్నీ వేయించుకొని అన్నీ చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే అన్నీ చల్లారనిద్దాం. సో చూసారు కదా, ఇక్కడ అన్నీ మనకి చల్లారిపోయినాయి. మనం వేయించుకున్నవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత పల్లీలు కూడా ఇట్లా పుట్టు తీసి పెట్టేసుకోండి. ఇంక ఇప్పుడు మనకి ఇవన్నీ కలిపి ఒకటిన్నర కప్పు వరకు అయినాయి కదా. సో ఇప్పుడు మనము బెల్లం కూడా ఒకటిన్నర కప్పు తీసుకుందాం. సో చూసారు కదా, ఒక కప్పు వేసాను. ఇక్కడ మీరు తీపి మీ ఇష్టం అండి, మీకు తీపి కొంచెం ఎక్కువగా ఇష్టం ఉంటే రెండు కప్పులు కూడా వేసుకోవచ్చు. మీరు కొంచెం తీపి తక్కువగా తింటే ఇట్లా ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోండి. ఇలా తీసుకొని ఫస్ట్ మనం ఇవన్నీ పొడి చేసుకుందాము. అన్నీ విడివిడిగా పొడి చేసుకుందాం. ఫస్ట్ మనము మినప్పప్పు పొడి చేసుకుందాము. చూసారు కదా, అన్నీ పొడి ఇట్లా చేసేసుకున్నాను. ఇప్పుడు మనము తీసుకున్న బెల్లాన్ని కరిగించుకుందాం పదండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ కొద్దిగా నెయ్యి వేసుకుందాం. కొద్దిగా తీసుకోండి నెయ్యి. డ్రై ఫ్రూట్స్ ఇవి కంప్లీట్గా ఆప్షన్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. సో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా ఇట్లా సన్నగా కట్ చేసుకోండి. ఇవి కూడా వేసుకొని ఫస్ట్ ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇట్లా మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం బెల్లం తీసుకున్నాం కదా, ఇది వేసుకోండి. వేసుకొని కొంచెం కరిగించుకుందాం బెల్లంని, అంతే. సో చూసారు కదా, బెల్లం కరిగిపోయింది. జస్ట్ మనకు ఒక ఒక రెండు మూడు నిమిషాలలోనే మనకి బెల్లం ఇట్లా కరిగిపోతుంది. సో కంప్లీట్గా ఏం ఉండలు లేకుండా మంచి కరిగిపోయింది కదా. ఇంక ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకోండి. స్టవ్ బంద్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం అన్నీ పొడి చేసుకున్నాం కదా, అవన్నీ వేసుకుందాం. కొద్దిగా చల్లారనిద్దాం. చూసారు కదా, కొంచెం చల్లారింది. ఇప్పుడు మనం చేసుకున్నాం కదా అన్నీ పొడి, ఇవి వేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకుందాం. మంచిగా bellam pakam మంచిగా మన పిండికి కలిసేటట్టు మంచిగా కలుపుకుందాం.
సో చూసారు కదా, ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని లడ్డూలాగా చేసుకుందాం. సో చూసారు కదా, ఇట్లా మంచిగా మీకు నచ్చిన సైజులో లడ్డూలు చేసేసుకుందాం. ఇట్లాగే అన్నీ చేసుకుందాం. సో చూసారు కదా, అన్నీ ఇట్లా లడ్డు కట్టేసిన. సో చాలా బాగుంటాయండి టేస్ట్, మనకి కొంచెం సున్నుండ టేస్ట్ లాగా ఉంటాయి. ఎందుకంటే మనం మినప్పప్పు వేస్ట్ చేసినాం కాబట్టి మనకి అంత నెయ్యి అవసరం లేదు. మనం పాకబట్టి చేస్తాం కాబట్టి బెల్లము అంత నెయ్యి అవసరం లేకుండా కొంచెం తక్కువ నెయ్యితో చాలా టేస్టీ అయిన లడ్డు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా నాకు కమెంట్లో చెప్పండి. తప్పకుండా పిల్లలకి కానీ పెద్దలకి అందరికీ చాలా మంచిదండి ఈ లడ్డు.